హాయ్ అండి, welcome back to my channel R K S kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో నేను అటుకులతో సింపుల్గా అండ్ టేస్టీగా sweet ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ అటుకులతో sweet ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్స్ చేయరాని వారు కూడా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ముందుగా ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో టూ టీ స్పూన్ గీ వేసుకోవాలి. గీ వేడెక్కిన తరువాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే నెయ్యిలో మనం ముందే కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు అటుకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోధుమ కలర్లోకి వచ్చిన తరువాత మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను ఒక కప్పు అటుకులకి. అలాగే ఈ పాలల్లో యాలకుల పొడి అండ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకొని పాలు బాగా మరగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మరగాలండి పాలు. అప్పుడే మనం వేసిన కొబ్బరి అండ్ యాలకుల ఫ్లేవర్ అనేది పాలకి చక్కగా పడుతుంది. మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని అటుకులు అండ్ పాలు దగ్గర పడేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఇలా అటుకులు ఉడికి దగ్గరికి పడిన తరువాత పావు కప్పు బెల్లం వేసుకోవాలి. అటుకులు స్వీట్లో మనకి ఎప్పుడైనా sweet అనేది తక్కువగా పడుతుందండి. బెల్లం కరిగి దగ్గరికి పడేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి అడుగు అంటకుండా ఉంటుంది. ఇలా దగ్గరికి పడిందంటే మనకి sweet రెడీ అయినట్టే. ఫైనల్గా దించే ముందు మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రై చేసిన జీడిపప్పు బాదం పప్పుతో గార్నిష్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన atukula payasam రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.